Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనము. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది. చార్లెస్ కోల్సన్ అనే మానసిక వైద్యుని దగ్గరకు ఒకసారి ఒక తల్లి తన కుమారుని తీసుకుని వచ్చి, ఇతడు చాలా చెడ్డగా జీవిస్తున్నాడండి, మీరే వీడిని ఎలాగైనా బాగు చేయాలి అని చెప్పిందంట. దానికి ఆ మానసిక వైద్యుడు, నేను ఒక వ్యక్తిలోని వెర్రిని బాగు చేయగలను కానీ అతనిలో ఉన్న చెడ్డతనమును కాదు అని చెప్పాడట. అంతే మాత్రమే కాదు కానీ ఆ మానసిక వైద్యుడు చెప్పినటువంటి మాట, ఒక వ్యక్తిని మంచివానిగా మార్చుట నేను ఎంతవరకు చేయలేకపోయినటువంటి ఒక పని అని కూడా చెప్పాడట. మరి చెడ్డవాళ్లను మంచివాళ్లుగాను, పనికిరానటువంటి వారిని పనికి వచ్చేవారుగాను, పాపాత్ములను పరిశుద్ధులుగాను మనము ఈ లోకంలో చేయలేమా, మలచలేమా, వారు అలాగుననే ఉండిపోవాలా అనంటే అవసరం లేదు అని బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. పౌలు తిమోతికు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనంలో ఆయన చెప్పినటువంటి మాట, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చాడు. నిజమే, పాపములో, దుష్టత్వములో చెడ్డగా జీవిస్తున్నటువంటి వారి యొక్క జీవితాలను మంచిగా చేయటానికి, వారిని మంచివారిగా మలచటానికి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. ఇదే క్రిస్మస్ సందేశమై ఉంటూ ఉన్నది. కాబట్టి చెడ్డవారిని మంచివారిగా మార్చటానికి ఉన్నటువంటి ఏకైక మార్గము యేసుక్రీస్తు మాత్రమే. ఆయన దగ్గరకు వెళదాం, మన జీవితములను మార్చమని వేడుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడి మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ క్రిస్మస్ దినాలలో లోకరక్షకునిగా వచ్చినటువంటి నీ చెంతకు వచ్చి మా జీవితాలను మార్చుకునే కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.